నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక చిన్న టాపిక్ అండి. నిన్న చెప్పాను కదా, మా అంటే నెల్లూరులో నాతో పాటే మా పక్క వీధిలో చదువుకునే ఒక అమ్మాయి చిన్న వయసులోనే పెళ్ళయింది, అంటే 8th క్లాస్లోనే పెళ్ళయింది అని ఆ అమ్మాయి గురించి చెప్పాలనుకున్నాను. అది చెప్పే ముందు ఒక చిన్న అంటే ఈ మధ్య జరిగిన టాపిక్, 5వ తేదీ మొన్న తమిళనాడు కోయంబత్తూరులో జరిగిన విషయం మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు. ఆ పాప 8th class పాప. వీడియో చేసే ముందే ఒక లైక్ ఇచ్చేసింది. నా వీడియో అంతా చూసిన తర్వాత ఒక కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. షేర్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఆ 8th class అయితే చాలా రకాలుగా అంటారండి. పెద్ద పిల్ల అవడం అంటే 13-14 ఇయర్స్కి అమ్మాయిలు మెచ్యూర్ అవుతారు. అయితే పుష్పవతి అనేవాళ్ళు, అంటే చెప్పడానికి బాగుండదు అని చెప్పని పుష్పవతి అయింది అంటారు. తర్వాత రజస్వల అంటారు, తర్వాత పెద్ద మనిషి అయింది అంటారు, తర్వాత రకరకాలుగా మెచ్యూర్ అయింది, ఇంగ్లీష్లో అయితే మెచ్యూర్ అయింది, ఇట్లా రకరకాలుగా అంటారు కదా. అప్పుడు కాలం అంటే పెద్దవాళ్ళ కాలంలో దానికి ఒక రీజన్ ఉండేది. ఒక ఫోర్ టైమ్స్ అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ 4 మూటకు నియమంగా ఉంచుతారు. అంటే ఒక 9 రోజులు కానీ 11 రోజులు కానీ ఫస్ట్ టైం అట్లాగా ఒక దగ్గర కూర్చోబెడతారు. ఇక అది ఎప్పుడు కాలము, ఏ 60 సంవత్సరాలు 50 సంవత్సరాల క్రితం మాట అది. ఆ తర్వాత తర్వాత కొంతగా స్కూల్స్ ఇవన్నీ మొదలుపెట్టిన తర్వాత పిల్లలకి ఒక 3 రోజులకు స్నానం చేపించేసి పంపించేస్తారు స్కూల్కి. 3 రోజులు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ దూరంగా కూర్చోబెట్టడం అలాంటివి చేసేవాళ్ళు. కొంతమంది అలాంటి పద్ధతులు ఉన్నాయో లేవో చేస్తారు. ఇక బ్రాహ్మిన్స్ అనుకోండి, కాస్త మడి ఆచారం ఉండేవాళ్ళు, వాళ్ళ పక్కన కాస్త దూరంగా పెట్టేసి అసలు స్కూల్కి కూడా పోనీయకుండా ఉంటారు, లేకపోతే ఏమో తెలియదు నాకైతే. ఇక ఈ మధ్యకాలంలో అయితే అసలు ఈ విషయమే అసలు బయటికి రావట్లేదండి. అది చెప్పుకోవాల్సినంత పెద్ద పని కాదు అన్నట్టుగా వదిలేస్తున్నారు. ఎక్కడో నూటికి కోటికి ఒకరు ఇద్దరు ఫంక్షన్స్ చేసుకుంటున్నారు. ఎందుకు అందరికీ చెప్పుకోవడము, అది ఇట్లాగా అమ్మాయి మెచ్యూర్ అయిందని పిలుచుకోవడాలు, పెద్దగా ఆర్భాటంగా పెళ్లి చేసుకోవచ్చు అనుకున్నట్టుగా చేస్తున్నారు. సరే, స్నానం చేపించేసి స్కూల్కి పంపిస్తున్నారు పిల్లల్ని. మరీ ఇవాళ రేపు కాలంలో అయితే హార్మోన్స్ వల్ల ఏమో 1 ఇయర్స్కి అవుతున్నారు ఈ మధ్య చాలామంది పిల్లలు. 11 ఇయర్స్కి అయిపోతున్నారంటే మరి అంత చిన్న పిల్లలు పాపం ఎలా అనుభవిస్తున్నారు ఏమో. అలా అనుగుణంగా అంటే ఈ కాలాన్ని బట్టి కొన్ని కొన్ని ఫెసిలిటీస్ వచ్చాయి కాబట్టి పర్వాలేదు. ఇక అప్పట్లో అయితే 50-60 ఏళ్ళ సంవత్సరం వాళ్ళు అయితే ఎంత కష్టపడి ఉంటారో అనుకుంటాం మనం. ఇక ఇది అసలు విషయం ఏంటంటే, అమ్మాయి మెచ్యూర్ అయింది. మెచ్యూర్ అయితే ఎగ్జామ్స్ ఫైనల్ అంటే ఇయర్లీ ఎగ్జామ్స్ కదా, ఈ చెన్నైలో కోయంబత్తూరులో జరిగింది. ఇప్పుడు కాలం అప్పట్లాగా కాదండి. 8th class exams రాయకపోతే పాస్ చేయడానికి ఖచ్చితంగా రాయాలి. రాయాలన్నప్పుడు ఆ అమ్మాయి మెచ్యూర్ అయినా కూడా పోవాలి. వాళ్ళ అమ్మ ఏం చేసింది, స్నానం చేపించి ఆ అమ్మాయికి అన్ని సెట్ చేసేసి పంపించింది స్కూల్కి. పంపిస్తే స్కూల్లో టీచర్లకు తెలిసి, ఆ స్కూల్ టీచర్స్ హెడ్ మిస్సెస్ ఎవరికో తెలిసి వాళ్ళు ఆ అమ్మాయిని బయట పెట్టి ఎగ్జామ్ రాపించారు. అది అమ్మాయి ఇంటికి వెళ్ళి చెప్పింది వాళ్ళ అమ్మకి. వాళ్ళ అమ్మకి చెప్తే తల్లి కదా, ఎంతైనా బాధగా ఉంటుంది కదా, ఇలాంటి వాటికి కూడా లెక్క చూస్తారా అన్నట్టుగా ఆమె పక్క రోజు మళ్ళీ ఆ అమ్మాయిని పంపించి వీడియో తీసింది. తీసి తను పెద్దలకు అందరికీ చెప్పింది. ఇక ఇలాంటివన్నీ నివారించకపోతే పిల్లలకి అవమానం కదా. ఒక 40 మంది 50 మంది ఉండే క్లాస్లో ఒక్క అమ్మాయిని బయట తీసుకుపోయి బయట కూర్చోబెట్టి ఎగ్జామ్ రాపిస్తే ఆ అమ్మాయికి ఎంత అవమానంగా ఉంటుంది. 13 ఇయర్స్ అయినా కానీ కాస్త తెలిసిన పిల్లే కదా, ఊహ తెలిసిన అమ్మాయే కదా. ఇలాంటివన్నీ ఇంకా మూఢనమ్మకాలు మూఢాచారాలతో బ్రతికేస్తున్నారు టీచర్స్ అయ్యుండి. అంటే చదువు గురువులు గొప్పవాళ్ళు కదా మన లెక్కలో, దేవుళ్ళ కన్నా గురువులు గొప్పవాళ్ళు. ఆ గురువులే ఇట్లాగ చేస్తుంటే ఇక ఈ పిల్లల్ని ఎలా పంపించాలి? మామూలు క్వార్టర్లీ హాఫ్ ఇయర్లీ అంటే పంపించలేము, కానీ యాన్యువల్ ఎగ్జామ్స్ అంటే తప్పదు కదా, పంపించాలి కదా. కానీ ఆ మాత్రం అర్థం చేసుకోకుండా నలుగురిలో కూర్చోబెట్టకుండా ఆ అమ్మాయిని బయట సపరేట్గా కూర్చోబెట్టి ఎగ్జామ్ రాపించడం ఎంతవరకు న్యాయం అని నాకు చాలా బాధేసింది. అందుకే మీతోటి ఈ విషయం చెప్తున్నాను. అట్లాగే 40 ఏళ్ల క్రితం విషయం అండి. 8th class చదివేటప్పుడు, అంటే 7th 8th అంతకన్నా మించదండి. అప్పుడు నాతో పాటు ఒక అమ్మాయి మా పక్క వీధిలో ఉండేది. మేమిద్దరం కలిసే పోయేవాళ్ళం స్కూల్కి కూడా. నేను చదివింది నెల్లూరులో ఏబిఎం హై స్కూల్లో. ఏబిఎం హై స్కూల్ అంటే మేము చదివింది హై స్కూల్ అంటే 6th నుంచి 10th వరకు. 5th వరకు అయితే చిన్ని ఆంజనేయ స్కూల్ అని పోస్ట్ ఆఫీసు, హెడ్ ఆఫీస్ ఉంది మాకు నెల్లూరులో. దానికి ఆపోజిట్లో స్కూల్ ఉంది. ఆ school fourth class 5th class చదివాను నేను అక్కడ. అక్కడ వసంత శైల వాళ్ళు, అంటే ఎస్పి వసంత ఎస్పి శైలజ వాళ్ళు అక్కడే చదువుకునేవాళ్ళు, అక్కడే ఆ స్కూల్లోని వాళ్ళు. అంటే వాళ్ళ ఇంటికి దగ్గర, మా ఇంటికి కొంచెం దూరంగా ఉంటుంది ఆ స్కూల్. అక్కడ చదువుకున్నాం మేము. వసంత నా క్లాస్మేట్, అంటే ఎస్పి వసంత నా క్లాస్మేట్, శైలజ వాళ్ళ అక్క అనమాట, వసంతకి అక్క. ఇక అక్కడ అయిపోయిన తర్వాత, మా స్కూలింగ్ అయిపోయిన తర్వాత ఏబిఎం స్కూల్లో చేరాము మేము. నెల్లూరులో ఏబిఎం స్కూల్ తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, నెల్లూరు వాళ్ళు అయితే తెలిసి ఉండొచ్చు. ఏబిఎం అంటే మిషనరీ హై స్కూల్, అంటే American Baptism missionary high school. ఆ స్కూల్లో మేము చదువుకున్నాం. ఇక వసంత నేనైతే ఒకే క్లాసు, తను బి సెక్షన్, నేను ఏ సెక్షన్. ఇక స్కూల్ 10th వరకు అక్కడే చదివాము. 6th నుంచి 10th వరకు అయితే అక్కడే చదివాము. ఇక ఇంటర్లో అయితే విఆర్ కాలేజ్లో చదివాము. అక్కడ కో ఎడ్యుకేషన్, అంటే అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కలిసి చదువుతారు కదా, అక్కడ కో ఎడ్యుకేషన్. అక్కడ మీకు ఈ మధ్య కాస్మెటాలజిస్ట్ యూట్యూబర్ డాక్టర్ తెలుసు కదా మీకు, లలితారెడ్డి అని. ఆ అమ్మాయి మా క్లాస్మేట్. అంటే ఆ అమ్మాయి మా క్లాస్మేటు. ఆ తర్వాత ఈ వీళ్ళు కొంచెం మాకు దూరం అయిపోయారు. ఇక వీళ్ళైతే ఇంటర్లో అయితే మా ఇంటి ముందు నుంచే పోవాలి కాబట్టి మేము అందరం కలుసుకొని కాలేజీకి వెళ్ళేవాళ్ళం. మా స్కూలింగ్ కాలేజ్ ఇలా జరిగింది అని చెప్తున్నాను. ఇక ఇట్లాగా మేము అట్లా పరిచయం అయ్యాం ఒకరికొకరు. మా స్కూలింగ్ అయితే వసంత శైల వీళ్ళతోటి జరిగింది. కాలేజ్ అయితే అమ్మాయితో లలితతోటి జరిగింది. లలితారెడ్డి అంటారు కదా కాస్మెటాలజిస్ట్ వాళ్ళతోటి. ఇక ఇది తర్వాత దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్య 2 నెలల ముందు అమ్మాయికి కాలు ఇరిగింది, లలితారెడ్డికి. అంటే కాలు ఇరిగి అంటే ఎక్కడ నీ దగ్గర ఫ్రాక్చర్ అయింది, అంటే మడమ దగ్గర ఫ్రాక్చర్ అయింది. అయిన తర్వాత పాపం బెడ్లోనే కూర్చొని యూట్యూబ్ చేస్తారు కదా అమ్మాయి, ఆ బెడ్లోనే కూర్చొని యూట్యూబ్ చేస్తా ట్రీట్మెంట్లకి వాటికి కూర్చొని చేస్తూ అట్లా ఉండింది. ఒక 2 మంత్స్ అయిందో లేదో ఇప్పుడు హిప్ దగ్గర అంటే పడిందంట, పడి హిప్ బ్రేక్ అయిందని ఈరోజే నేను యూట్యూబ్లో చూశాను అనమాట. చూసి నేను ఈ మధ్య నాకు బాగాలేదు కదా, మీకు అందరూ చెప్తున్నాను, నాకు స్ట్రెస్ ఎక్కువైనందువల్ల, అంటే కొన్ని కొన్ని మన జీవితంలో జరగరాని జరిగినప్పుడు మనకు స్ట్రెస్ వస్తుంది, దానివల్ల కూడా వస్తుంది మనకి షుగరు బీపీ అవన్నీ వస్తుంటాయి. ఇక ఆ షుగర్ వచ్చిన దానివల్ల షుగర్ ఉన్న వాళ్ళకి కొలెస్ట్రాల్ కూడా వస్తాయి అని విన్నాను నేను. అట్లాగే నాకు కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు ఇచ్చారు. కంటిన్యూగా వాడినందువల్ల అది 6 మంత్స్కి ఒకసారి చెకప్ చేయించుకోవాలంట. మీరు కూడా ఎవరన్నా కనుక ఇట్లాంటి ప్రాబ్లంతో ఉన్నవాళ్ళైతే 6 మంత్స్కి ఒకసారి చెకప్ చేయించుకొని కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు వాడండి. ఇక నేను కంటిన్యూగా 1 year 2 years వాడేసిన తర్వాత అప్పుడు అర్థమైంది నాకు, నేను రోజు రోజుకి తగ్గిపోతున్నాను అని. అంతకుముందు నాకు లలిత ఏంది ఇంత సన్నగా ఉంది, నేను ఇంత లావుగున్నాను అని ఒక జలస్ ఫీల్ అయ్యేదాన్ని నేను. అంటే ఆ అమ్మాయి డాక్టర్ కదా, చాలా వాళ్ళన్నీ ఫార్మాలిటీస్ అన్నీ పాటిస్తారు, డైట్ ఫాలో చేస్తారు, ఇవన్నీ అనుకునేదాన్ని. ఇట్లా నా ప్రాబ్లం ఏంటంటే ఈ కొలెస్ట్రాల్ వల్ల ఆ ట్యాబ్లెట్లు కంటిన్యూ చేసినందువల్ల ఇట్లయింది, నాకు తగ్గిపోయాను, ముఖంలో ఇది పోయింది, కళపోయింది, అట్లా రకరకాలుగా అనుకుంటున్నాను. ఈరోజు వాళ్ళ అబ్బాయి అంటే వాళ్ళ కొడుకు అమ్మ కూర్చొని చెప్పారనమాట. ఒక వారం 10 రోజులు అయినట్టుంది, ఈరోజే అమ్మాయి వచ్చింది వీడియో ముందుకి. తన ప్రాబ్లమ్స్ చెప్పుకుంటుంటే అప్పుడు అనుకున్నాను, ఎవరికైనా తప్పదు, డాక్టర్లకైనా తప్పదు కష్టాలు, జారి పడినందువల్ల ఎవరికైనా తప్పదు అనుకొని నేను అనుకున్నాను. తర్వాత తను కూడాను వీక్గా ఉంటుంది కదా, సన్నగా ఉంటుంది. వాళ్ళు అన్నీ మెయింటైన్ చేస్తారు కదా డాక్టర్స్ కదా, అందుకని వాళ్ళు బాగున్నారు అనుకున్నాను నేను. తర్వాత నన్ను ఈ రకంగా దేవుడు ఇట్లా చేశాడు అనుకుంటాను. తగ్గాను కొంచెం, ఇప్పుడు రికవర్ అయ్యాను అని అనుకుంటున్నాను. కానీ నిన్నటి వీడియోలో అయితే నేను కొంచెం ఎక్కువ స్ట్రెస్ అండి, నాకు వర్క్ ఎక్కువైంది. ఇప్పుడు ఎవరైనా కానీ ఇట్లా డాక్టర్లైనా ఇట్లా మామూలు వాళ్ళైనా ఎవరైనా కూడాను మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది. ఒక వయసు అయిపోయిన తర్వాత అంటే 50 నుంచి 60 అలా 50 అబవ్ అనుకోండి, అందరు కూడాను జాగ్రత్తగా ఉండాలి. 50, 55 వచ్చేసిందంటే ఖచ్చితంగా అందరూ జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే అప్పుడు తిండ్లు వేరే, ఇప్పుడు తిండ్లు వేరే మారిపోతున్నాయి ఈ కాలంతో పాటు. అప్పుడు జీవితం అంతా కష్టపడేవాళ్ళు, అందువల్ల కష్టానికి తగ్గట్టు తినేవాళ్ళు, ఆ తిండికి తగ్గట్టుగా స్ట్రెంగ్త్ ఉండేది. ఇవన్నీ కూడాను ఇప్పుడు అన్నీ తగ్గిపోయాయి కదా. ఎలాంటి చిన్న వాళ్ళకు కూడాను ఫెసిలిటీస్ వచ్చేసాయి, కష్టపడే రోజులు పోయినాయి. ఆ తర్వాత బాగా శ్రమ లేదు, ఇవన్నీ ఉన్నాయి కూడా. నేను మీరేమన్నా అనుకోండి, నేనైతే ఆల్మోస్ట్ నేను ఇంకా పాత పద్ధతులే పాటిస్తున్నాను ఇంకా కూడాను. బట్టలు వాషింగ్ మిషన్లో వేసుకోను, ఇట్లా రకరకాలుగా చాలా పనులు ఉన్నాయిలేండి. అట్లాగే ఇంకా కుకింగ్ చేసుకుంటాను, ఇట్లాంటివన్నీ చేసుకుంటున్నాను ఇప్పటికైతే నేను. రకరకాల పనులతోటి కొంచెం స్ట్రెస్ అయ్యాను, అందుకే ఒక చిన్న వీడియో పెట్టాను. ఆ వీడియో కూడాను పెద్దగా నాకే ఓపిక లేకుండా చెప్పాను, అందువల్ల ఏమనుకోవద్దు. తర్వాత ఇప్పుడే ఈ విషయాలన్నీ మీకు తెలియజేయాలనుకొని ఆ అమ్మాయి అట్లా కోయంబత్తూరులో ఆ అమ్మాయిని బయట కూర్చోబెట్టి ఎగ్జామ్ రాపిచ్చింది అన్న విషయం మీతో చెప్తూ ఇవన్నీ కూడా చెప్పాను. నా స్కూల్ కానీ కాలేజ్ కానీ గుర్తొచ్చింది నాకు, అందుకే నా విషయాలు కూడా మీకు కాస్త వివరించాను. నేను చెప్తా మధ్యలో ఆపేసాను కదా ఆ అమ్మాయి గురించి కూడా. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.